Hi hello welcome back our channel. చేపగుడ్లు ఫ్రై మీ ఎప్పుడైనా తిన్నారా? చేపగుడ్లు అంటే ఏంటో అనుకుంటున్నారా? చేపగుడ్లు అంటే చేప చనండి. ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత ఒక టమాటా వేసుకొని అది కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా ఒక టూ మినిట్స్ వేపుకోవాలండి. మనం శనని ముక్కలు చేసుకోవాలండి. ముక్కలు చేసుకొని మనం ఇప్పుడు వేగిన ఉల్లిపాయ టమాటో దాంట్లో వేసేసుకోవాలి. అవి కొంచెం వేపాక ఒక టూ మినిట్స్ సాల్ట్ తగినంత, కారం, మనం ఇంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాక అలా గుడ్లు బాగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత రెండు కోడిగుడ్లని అందులో చితక్కొట్టి వేసుకోవాలి. చితక్కొట్టి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం అది బాగా ఉక్కిరిలాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేదాకా ఆగితే మనం ఈ చేపగుడ్ల ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. మన దగ్గర లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. Okay, like, share, subscribe.